ఏంటిది ఓజియా? సినిమాలు చేసే టైం ఉందంటారా? అంటే ఎలాగా మాట ఇచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు, కనీసం ఒక్క రోడ్డు గుంతలు కూడా వేయలేదని తిట్టకూడదు కదా మీరు నన్ను. కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి, పాట్ హోల్స్ పూడ్చి, మళ్ళీ మీరు తిట్టకూడదు కదా. నిన్ను ఎన్నుకుంటే మళ్ళీ నువ్వు వెళ్ళి ఓజీ ఓజీ చేస్తావని మనల్ని క్యాజీ అంటే మరి నేను ఏం చెప్పను? ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను, కొంచెం క్షమించాలి, మా రాష్ట్ర మా మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత.